తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి ఫలితాలు అయితే విడుదలైనవి. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లాలోని Nakerkal ప్రభుత్వ పాఠశాల చదువుకున్న Rapolu Sirisha Nakerkal నియోజకవర్గ వ్యాప్తంగా టాపర్గా నిలిచింది. ఆమె ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన సాంక్షన్లు నడిపేటువంటి కుటుంబ నేపథ్యంలో పెరిగిన శిరీష ఇన్ని మార్కులు ఎలా సాధించింది, ఆమె సక్సెస్ సీక్రెట్ ఏంది, రోజు ఎన్ని గంటలు చదివేది, ఆ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
శృతి, నేను జెడ్పిహెచ్ఎస్ నకిరేకల్లో ఆ స్కూల్లో చదివిన. నాకు 551 మార్క్స్ వచ్చినాయి. నేను చాలా హ్యాపీగా ఉన్నా. నేను రోజు మార్నింగ్ 4కి లేచి చదివేదాన్ని అండ్ నైట్ 10 దాకా చదివేదాన్ని. అన్ని చాప్టర్స్ చూసుకుంటూ చదివేదాన్ని. ఈసారి తెలుగు పేపర్ లీక్ అయింది కదా, దానివల్ల దాంట్లో కొన్ని మార్క్స్ పోయినాయి. దాన్ని రీవెరిఫికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నా. దాంట్లో మంచి మార్క్స్ రావాల్సింది కానీ రాలేదు. నాకు మా పేరెంట్స్ చాలా సపోర్ట్ ఇచ్చిర్రు. నన్నేమి ఇట్లా టాపర్ రావాలి, టాప్ ర్యాంక్ రావాలని ఏం చెప్పలే. జస్ట్ నువ్వు పాస్ అయితే చాలు అనేవాళ్ళు. నాకు నువ్వు పాస్ అయితే చాలు, నువ్వు ఏం చేస్తే అది చెయ్యి అని ఏది ఇట్లా బాగా ఫోర్స్ చేయలేదు నన్ను. నాకు చాలా సపోర్ట్ ఇచ్చిర్రు. మా టీచర్స్ కూడా బాగానే చాలా సపోర్ట్ ఇచ్చిర్రు. నేను గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలుగులో పోయినాయి, చాలా ఎక్కువ రావాల్సిన మార్కులు తక్కువ వచ్చినాయి. దాన్ని నేను రీవెరిఫికేషన్ పెట్టుకుందాం అనుకుంటున్నా. 81 మార్క్స్ వచ్చినాయి 100కి. 95 అట్లా ఎక్స్పెక్ట్ చేసిన నేను, అవి రావాలి కానీ 81 మార్క్స్ వచ్చినాయి. నేను రోజు కంప్యూటర్ కోచింగ్కి వెళ్తున్నా. నేను ఇంటర్లో ఎంపీసీ తీసుకొని ఏఐలో వర్క్ చేద్దాం అనుకుంటున్నా. మా స్కూల్లో సూపర్ 19 బ్యాచ్ చేసి వాళ్ళని బాగా ఎంకరేజ్ చేసి వాళ్ళకి మార్క్స్ బాగా రావాలని బాగా ప్రోత్సహించిర్రు. మా హెచ్ఎం సార్ ఇంకా స్టాఫ్ టీచర్స్ అందరూ చాలా మాకు ఎంకరేజ్ చేసిర్రు. వాళ్ళ వల్లనే నాకు ఇంత స్కోర్ వచ్చింది. వాళ్ళకి thank you so much.
నా పేరు రాపోలు ఉపేందర్ అండి. మాది నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం పద్మశాలి కాలనీ అండి, నకిరేకల్ ఊర్లో. మా పాప పేరు రాపోలు శృతి. తను గవర్నమెంట్ స్కూల్ నుంచి 551 మార్కులతోని స్కూల్ ఫస్ట్ వచ్చింది. అయితే మా మండలంలో తను ఫస్ట్. తను ఫస్ట్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అయితే మాది మేము చేనేత కార్యక్రమం అండి. మేము మా కుల వృత్తి ఇదే. మేము గత 20 సంవత్సరాల నుంచి ఇదే పని చేసుకుంటూ బతుకుతున్నాం. అయితే మా పాప బాగానే చదివేది. తనకు మా సపోర్ట్ కన్నా తన స్కూల్ తరపున వాళ్ళు, టీచర్స్ వాళ్ళ ఎక్కువ సపోర్ట్ వల్ల తను బాగా చదివింది అని తనకు కూడా చదవాలని బాగా ఇంట్రెస్ట్ ఉంది. ఆ పట్టుదలతోనే బాగా చదివి ఇంత మంచి మార్కులు తెచ్చుకుంది. అందుకు మాకు బాగా సంతోషంగా ఉంది. తను ఇలాగే బాగా చదివి బీటెక్లో మంచి ర్యాంకు తెచ్చుకోవాలని అనుకుంటుంది. చాలా ఇంట్రెస్ట్ ఉంది సార్. ఖచ్చితంగా మేము ఆమె ఏం చదువుకోవాలనుకుంటుందో అది ఖచ్చితంగా చదివిస్తాం. మాకు పూర్తి సహాయ సహకారాలు తనకు ఉంటాయి. గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంత మంచి మార్కు రావడం చాలా సంతోషంగా ఉంది సార్. మాకు టీచర్ల సహకారం చాలా ఎక్కువ ఉంది సార్. వాళ్ళు బాగా మమ్మల్ని మాకు చాలా సహాయం అందించారు. అది పిల్లలు బాగా చదువు కూడా బాగా చెప్పారు వాళ్ళు. మాకు స్కూల్ తరపు నుంచి చాలా సహాయం అందింది. చదువు పరంగా అయితే వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ పెట్టారు, బాగా చదివించారు వాళ్ళు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మాలాంటి వాళ్ళకు ఇంత మంచి స్కోర్ రావడం చాలా సంతోషంగా ఉంది. మా పాప అంత మంచి స్కోర్ తెచ్చుకొని మధ్యతరగతి కుటుంబంలో కూడా ఇటువంటి ఆణిముత్యాలు ఉంటాయని అందరికీ అర్థమయ్యేలా చేసింది. మేము చేనేత కార్మికులు, మేము ఈ పని చేసుకుంటా ఇలా ఇన్ని రోజులు గడిపేస్తాం. కానీ మా పిల్లలు అలా ఉండకూడదు, బాగా చదువుకోవాలి, మంచి స్థాయికి ఎదగాలి అని మేము కోరుకుంటున్నాం. దానికోసం ఎంత కష్టమైనా పడతాం, వాళ్ళని చదివిస్తాం.
విద్యార్థి అదేవిధంగా తల్లిదండ్రులు చెప్తున్న ప్రకారం కార్పొరేట్ ధీటుగా ఒక ప్రభుత్వ పాఠశాల చదివి అన్ని మార్కులు రావడంతో విద్యార్థులు అదేవిధంగా ఉపాధ్యాయులు మా యొక్క బంధుమిత్రులు ఎంతోమంది అభినందిస్తున్నారని చెప్తున్నారు. మాది ఒక సాంక్షన్లు నడిపే కుటుంబ నేపథ్యంలో వచ్చిన దాన్ని అనునిత్యం మా యొక్క కుటుంబాన్ని చూసి కసితో పట్టుదలతో ఉదయం 4 గంటల నుండి నైట్ 10 దాకా చదివేదాన్ని. అలాగే మా యొక్క ఉపాధ్యాయులు 90 బ్యాచ్గా డివైడ్ చేసి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఈజీ మెథడ్లో క్లారిఫై చేసేవాళ్ళు. ఈరోజు ఇన్ని మార్కులు రావడానికి మా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎంతో ప్రోత్సహించడం వల్లనే ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా టాపర్గా నిలిచానని చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, News18 Nalgonda జిల్లా ప్రతినిధి.